రేపు గురువారం దశమి, చాలా పవిత్రమైన రోజు. ఈరోజు నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ బాధలు పోతాయి, మీ దశ మారిపోతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు చాలా శక్తి ఉంది. nimmakaya pariharam చేస్తే అన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మకాయలకు మన కష్టాలను, బాధలను తొలగించే శక్తి ఉంది. ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంది నిమ్మకాయకు ఉంది. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనకు అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలలో నిమ్మకాయ కూడా ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించి పోషక విలువలతో పాటు రోగనిరోధక శక్తి కూడా అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయలు అంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించి ఏ పరిహారాన్ని పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై నరదృష్టిని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ధనలాభం కోసం కూడా ఈ nimmakaya pariharam చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మరి ఇంతకీ నిమ్మకాయతో గురువారం రోజు ఏం చేస్తే కష్టాలు, బాధలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. గురువారం రోజు చక్కగా మచ్చలు లేకుండా శుభ్రంగా ఉన్నటువంటి పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలను ఇరవై ఏడు ఇంటికి తెచ్చుకోండి. ఇరవై ఏడు నిమ్మకాయలు తెచ్చుకోవటం వీలు కాకపోతే కనీసం తొమ్మిది నిమ్మకాయలు అయినా సరే తెచ్చుకోండి.
ఇరవై ఏడు నిమ్మకాయలు తెచ్చుకుంటే అది ఇరవై ఏడు నక్షత్రాలకు సంకేతం. తొమ్మిది నిమ్మకాయలు తెచ్చుకుంటే అది నవగ్రహాలకు సంకేతం. ఇలా నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో శుభ్రం చేసి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక తెల్ల దారం తీసుకుని ఆ దారానికి తడి పసుపు రాయాలి. అప్పుడు అది పసుపు దారం అవుతుంది. ఈ పసుపు రాసిన దారానికి ఈ ఇరవై ఏడు నిమ్మకాయలను లేదా తొమ్మిది నిమ్మకాయలను దండలాగా సూదితో గుచ్చాలి. ఇదే నిమ్మకాయల మాల. ఇలా నిమ్మకాయల మాలను తయారు చేసుకోవాలి. గురువారం రోజు ఈ విధంగా చేయాలి. ఏమీ లేదు, ఇరవై ఏడు లేదా తొమ్మిది నిమ్మకాయలను తెచ్చి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి సూదితో పసుపు దారంతో మాలలాగా కట్టాలి. ఆ మాలను గురువారం రోజు దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి వెయ్యమని చెప్పి పూజారికి ఇవ్వండి. పూజారి గారు అమ్మవారికి ఆ నిమ్మకాయల దండను అలంకరిస్తారు. మళ్ళీ మీరు మరునాడు గుడికి వెళ్ళి పూజారి గారిని అడిగి ఆ నిమ్మకాయ మాలను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఆ మాలలో ఉన్న నిమ్మకాయల నుండి కొన్ని నిమ్మకాయలను తీసి రసం పిండి ఇంట్లో ఎవరైతే తీవ్రమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారితో ఈ నిమ్మకాయ రసాన్ని త్రాగించండి. ఇంట్లో వారందరూ తాగితే మరీ మంచిది. ఆ తర్వాత ఇంకొక మూడు నిమ్మకాయలను తీసి ఆ నిమ్మకాయలను ఒక తాడుతో కట్టి ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా కట్టడం వలన ఇంటికి ఉన్న నరదృష్టి, శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా ఏమైనా నిమ్మకాయలు మిగిలితే వాటితో పులిహోర చేసి ఆ పులిహోరను మళ్ళీ దేవాలయానికి వెళ్ళి అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. రేపు మొదలుపెట్టి మొత్తం ఆరు గురువారాలు ఇలా చేస్తే అన్ని రకాల కష్టాలు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీ దశ మారిపోతుంది. రేపు గురువారం రోజు సాయంత్రం ఏడు గంటలలోపు తులసి మొక్క కింద మట్టితో ఇలా చేయండి చాలు, సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రమంతా పోతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. గురువారం తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. తులసి చెట్టులోని మట్టితో రహస్యంగా ఇలా చేయటం వలన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది.
ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంట్లోని కష్టాలు, బాధలు అన్నీ పోతాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజు ఈ పరిహారం చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికే బద్ధుడైనాడు ఆ శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయము లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మ బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనము ఉన్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదము. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు దరిచేరవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషులే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం త్రుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కలను తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి కోయరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందినది. తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది కనుక తులసి చెట్టు కింద ఉండే మట్టితో రేపు గురువారం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ పోతాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు తులసి చెట్టు కింద మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. గురువారం రోజు ఎవరైతే కష్టాలతో బాధపడిపోతుంటారో వారు చక్కగా ఒక స్పూన్ అంతా తులసి చెట్టు కింద మట్టిని తీసుకోండి. అంటే పూజలు చేసే తులసి చెట్టు కింద మట్టిని తెచ్చుకోండి. పూజలు చేసే తులసి చెట్టు మట్టికే మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఒక స్పూన్ మట్టిని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ మట్టిని ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ తర్వాత ఆ మట్టిలో చిటికెడు పాలు పసుపును మరియు కొన్ని పాలను కలిపి చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. చిన్న ప్రమిద షేపులో చేసుకుంటే సరిపోతుంది. దానికి ఏమో పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. ఇలా చేసిన ప్రమిదను మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టి దానిలో ఆవు నెయ్యి వేసి మూడు వత్తులతో దీపం వెలిగించండి. ఏడు గురువారాల పాటు ఇలా దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించినప్పుడు మీకు ఏ సమస్యలు ఉన్నాయో అవి సంకల్పం చెప్పుకోండి. ఉద్యోగం రావాలి, పెళ్లి కావాలి, కష్టాలు పోవాలి, అప్పులు తీరాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏడు గురువారాల పాటు దీపం వెలిగించండి. మన కోరికలు తీర్చే శక్తి తులసి మట్టికి ఉంది కనుక తులసి మట్టితో చేసిన ఈ ప్రమిదలో ఏడు గురువారాలు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి, కోరికలు నెరవేరుతాయి. ఏడు గురువారాల తర్వాత ఆ ప్రమిదను పారే నీటిలో పడవేయండి. ఈ పరిహారాన్ని రాత్రి ఏడు గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వ కష్టాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కనక వర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా రేపు గురువారం రోజు తులసి చెట్టు కింద మట్టితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.